జై శ్రీరామ్. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అపవిత్రం పెరిగినప్పుడు, అధర్మం పెరిగినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఖచ్చితంగా వచ్చి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తానని మనందరికీ చెప్పాడు. అయితే ఇప్పుడు పెరిగిన ఈ దుర్మార్గం వల్ల, వీళ్ళు చేసిన అరాచకం వల్ల మనందరినీ కలిపి నడిపిస్తూ తీసుకెళ్ళి ఒక ధర్మ యుద్ధానికి కాలు ముందుకు వేసిన, అడుగు ముందుకు వేసిన మన మోడీ గారి రూపంలో శ్రీకృష్ణ పరమాత్మ వచ్చారు. సో ధర్మ సంస్థాపనకై మనందరం కూడా వారధిలాగా, ఒక వానర సేనలాగా శ్రీరామ దండు అయి అందరం కూడా కదలాలి. మన వంతు సాయం మనం చేయాలి. అంటే శ్రీరామ దండు అంటే ఎవరంటే సనాతన ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్కరూ శ్రీరామ దండే. ఆ మాటకు వస్తే ఇది దేశం అందరి సంరక్షణకై జరుగుతుంది కాబట్టి దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఒక శ్రీరామదండే. సో ఖచ్చితంగా మనందరం కూడా మన వంతు సాయంగా, అంటే సోల్జర్స్ వెళ్ళి అక్కడ వాళ్ళు చేస్తున్న యుద్ధమే కాకుండా మనము ఏదో రూపంగా మనం చేయాల్సిన యుద్ధం కూడా మనం చేయాలి. మనం వాళ్ళకి చిన్న సహాయం లాంటి ఒక చిన్న పని చేద్దాం అందరం కూడా. ప్రతి ఒక్కరూ మనందరం కూడా సరిగ్గా సాయంత్రం ఆరు గంటలకి, ఎందుకంటే ఈ ఈ కార్యక్రమాలు వాళ్ళు చేసే దుర్మార్గం, మనం చేసే ధర్మ యుద్ధం ఏదైతే ఉందో మనం అబ్జర్వ్ చేస్తే లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి నైట్లోనే ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అందుకని ఆ నైట్లో వాళ్ళకి ఆ చీకటి ఆలోచనలు పోవాలని చెప్పేసి మనందరం కూడా వాళ్ళు వేసే ప్రతి దాడికి మన సోల్జర్స్ తట్టుకోవాలని, వాళ్ళకి బలం కలగాలని అందరం కూడా సాయంత్రం ఆరు గంటలకి హనుమాన్ చాలీసా కార్యక్రమం అనేది పెట్టుకున్నామండి. ఈ యుద్ధం జరిగేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కనీసం ఒక్కసారైనా, మన శ్రీరామదండు గ్రూప్లోనే నూట ఎనభై మంది ఉన్నారు. అలాగే ఈ వీడియోని ఎంతమందికి కావాలంటే అంతమందికి పంపించండి. ఎంతమంది వీలవుతే అంతమంది. ఎంతమంది ఎందుకు ఆరు గంటలు అని చెప్తున్నానంటే సరిగ్గా ఆరు గంటలకు అందరూ కలిపి చేస్తే దాని పవర్ రెట్టింపు అవుతుందన్నమాట. అందుకని మనము అతులిత బలధామం దగ్గర నుంచి మొదలుపెట్టి మనము పవనతనయ సంకటహరణ అనే శ్లోకం వరకు ఈ చౌపాయి హనుమాన్ చాలీసా పాడి ఈ పవనతనయ సంకటహరణ అనే చౌపాయిలు అవన్నీ కంప్లీట్ చేసి ఈ శ్లోకంతో మనము శ్రీరామ జయరామ జయ జయరామ అనే పదిసార్లు పలకండి. సరిగ్గా ఆరు గంటలకి ఇది చేసి దీన్ని మన భారతదేశానికి ధర్మాన్ని రక్షించడానికి యుద్ధం చేస్తున్న ప్రతి ఒక్కరూ, అంటే ఈ మోడీ గారి కంప్లీట్ టీంకి అందరికి కూడా దారబోయండి, ప్రకృతికి దారబోయండి, ప్రకృతి బాగుండాలని, పంచభూతాలు బాగుండాలని చెప్పి అందరూ కూడా ఇది మన వంతుగా మనం ఇంట్లో కూర్చొని చేసే చిన్న ఒక ఉడత లాంటి, అంటే వీళ్ళు ధర్మ వారధి వారధి ఈయన సారథి అయి ఒక ధర్మ వారధి కడుతున్నారు. ఆ వారధిలో పాల్గొన్న ఒక చిన్న వానర సేనలాగా, ఎంతో చిన్న ఉడతలాగా మనం చేసే పని. దయచేసి ప్రతి ఒక్కరూ మనందరం కూడా దయచేసి ఈ చిన్న పని చేద్దాము.
ఈ వీడియోని ఎంతమంది కావాలంటే అంతమందికి పంపించండి. ఈ ధర్మవారధికి సారథిగా ఉన్న మోడీ గారికి, వాళ్ళ టీం అందరికీ కూడా ఈ హనుమాన్ చాలీసాని దారబోయండి. దయచేసి సరిగ్గా సాయంత్రం ఆరు గంటలకి యుద్ధం కంప్లీట్ అయ్యే వరకు కూడా చదవండి. మన దేశాన్ని మనమే రక్షించాలి. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. ఆ మనుషులను రక్షించడానికి, ప్రకృతిని రక్షించడానికి మనం చేయాల్సిన చిన్న ఉడత సాయం అండి. అందరూ చేస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామదండు.